NTR ఫ్యాన్గా కాకుండా ఒక సినిమా ప్రేక్షకుడిగా చూసి చెప్పండి, దేవర ట్రైలర్ చూసినంతసేపు ఆచార్య ట్రైలర్ చూసిన ఫీల్ రాలేదా? ఆ ధైర్యం, భయం డైలాగులు జనతా గ్యారేజ్లో విన్నట్లేవా? ఆ మోకాల మీద కూర్చున్న యాక్షన్ సీన్ ఆచార్యలో రామ్ చరణ్ చేసినట్టు లేదా? చుట్టమల్లే పాట ట్యూన్ శ్రీలంక సాంగ్ నుంచి కాపీ చేయలేదా? వింటుంటే ఒళ్ళు మండుతుంది కదా. చూసిన జనాల పరిస్థితి కూడా అదే. 6 ఏళ్ల తర్వాత NTR హీరోగా వస్తున్న సినిమా దేవర. అసలే ఆర్ఆర్ఆర్లో ఎన్టీఆర్ను సెకండ్ హీరోని చేశారనే మంటలో ఉన్నారు ఫ్యాన్స్. రామ్ చరణ్కు పడిన షాట్స్, ఎన్టీఆర్కు పడిన షాట్స్ని పోల్చి చూస్తే ఎవరికైనా అదే ఫీల్. ఇప్పుడు దేవర సినిమా పరిస్థితి కూడా అలాగే ఉంది. NTR లాంటి యాక్టర్ను వాడుకోవడం వస్తే సినిమా చేయాలి, లేదా అసలు సినిమా మొదలు పెట్టకూడదు. జైలవకుశ సినిమా గుర్తుండే ఉంటుంది కదా. సినిమా ఎలా ఉన్నా ఎన్టీఆర్ను ఎలా వాడుకోవాలో అలా వాడుకున్నాడు దర్శకుడు బాబీ. 3 పాత్రల్లో NTR చేసిన యాక్షన్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటిది NTR 2 ఏళ్ళు ఒకే సినిమా మీద పెడితే ఎంత ఫోకస్ పెట్టాలి? ఫోకస్ పెడితే కాపీ అనే మాట రాదు. అల్లు అర్జున్తో చేయాల్సిన కథను ఎన్టీఆర్తో చేశాడు, బాగానే ఉంది. అలాంటప్పుడు కమర్షియల్ సినిమాలా ఉండకూడదు. కానీ శ్రీలంక నుంచి మొదలుపెట్టి బాలీవుడ్లో కాస్త కలుపుకొని తమిళ సినిమాలో మ్యూజిక్ని మిక్స్ చేసి ఫ్లాప్ సినిమాలో ఆచార్య సీన్స్ని ఎన్టీఆర్తో రీషూట్ చేసి ట్రైలర్ లాంచ్ చేశారు. ట్రైలర్ ఊహించిన రేంజ్లో అయితే లేదు. ముంబై వాళ్ళకు కొత్తగా ఉంటుందేమో కానీ మనకైతే అస్సలు లేదు. ఫ్యాన్స్ ఎంత సర్ది చెప్పుకున్నా ట్రోలింగ్స్ అయితే అస్సలు ఆగడం లేదు. ఇప్పుడు కొరటాల సినిమా ట్రైలర్లు ఓ రేంజ్లో ఉంటాయి. మరి దేవర ట్రైలర్ ఏ రేంజ్లో ఉందో కొరటాలే చెప్పాలి. సైఫ్ అలీ ఖాన్ను తీసుకుంది హిందీ వసూళ్ల కోసమే. ట్రైలర్ చూస్తుంటే హీరోకి విలన్కి మధ్య స్నేహం ఉండేది, తర్వాత విడిపోయారు. ఈ రొట్ట కాన్సెప్ట్ చాలా సినిమాల్లో ఉంది. సలార్లో అదే కదా, పుష్పలో కూడా అదే కదా, కాంతార సినిమాలో కూడా అదే కదా. అందుకే ఇప్పుడు దేవర కాపీ అనే మాట వచ్చింది. కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసిన ఫ్యాన్స్కి కళ్ళల్లో నుండి రక్తం గారుతుంది.